Friends, Bigg Boss Saturday promo చూసిన తర్వాత ఏంట్రా బాబు ఈ ప్రోమో అన్నట్టుగా అనిపించింది. ఎందుకనంటే అక్కడ బిగ్ బాస్ వాళ్ళు ఏం చేశారంటే టాపర్స్గా ఎవరున్నారు లీడర్ బోర్డ్ మీద హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి వచ్చిందంటే సుమన్ శెట్టి గారికి హండ్రెడ్ పర్సెంట్ రావడం నిజంగా నాకైతే జోక్గా అనిపించింది. ఎందుకంటే ఓవరాల్గా ఈ వీక్ వదిలేస్తే జనరల్గా ఆయన కంటెంట్ ఇవ్వటం కానీ, అంటే అది పాజిటివ్ అవనివ్వండి నెగిటివ్ అవనివ్వండి, ఇప్పుడు ఒక కంటెంట్ అంటే ఇస్తే అది పాజిటివ్గా వెళ్తే ఆయన వాళ్ళు విన్నర్ సైడ్లోకి వెళ్తారు, నెగిటివ్గా వెళ్తే ఎలిమినేషన్ సైడ్కి వెళ్తారు. అది సింపుల్ లాజిక్ అది. అయితే సుమన్ శెట్టి గారికి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేసే అంత ఆయన ఏం ఆడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఆయన జెన్యున్గానే ఉంటారు, అలాగే ఆయన ఏమన్నా స్టాండ్ తీసుకోవాలనుకుంటే తీసుకుంటారు, కానీ ఆయన ఇంకా ఆడాల్సిందైతే చాలా స్కోప్ ఉంది టాస్కుల్లో కానీ ఇది కానీ. ఓకే, ఇమాన్యుల్ అంటే టాస్క్స్ బాగా ఆడతారు అని కంటెంట్ ఇస్తున్నాడు. Kalyan seventy nine percent fourth అంటే నేను డిమాండ్ కన్నా రీతు బ్రహ్మాండంగా ఆడేస్తుందా అనేది ఇంకో డౌటు. సో అంత కన్ఫ్యూషన్గా ఉంది. సో ఈ ఈ ఓటింగ్ ప్రకారం కనుక చూసుకున్నట్టయితే విన్నర్స్గా అటు తనూజ అవడం కష్టమే, ఇటు కళ్యాణ్ అవడం కష్టమే, ఇమాన్యుల్ అవడం కష్టమే. తీసుకెళ్లి సుమన్ గారి చేతుల్లో ట్రోఫీ పెట్టేటట్టున్నారు. సరే, ఇది పక్కన పెట్టేస్తే మ్యాటర్ ఏంటంటే ఇక్కడ నాకు సార్ ఏమన్నారంటే ఫస్ట్ సిక్స్ టు సెవెన్ మెంబర్స్కి బిగ్ బాస్ ఒక చాలా అద్భుతమైన అవా బెనిఫిట్స్ ఇస్తున్నారని చెప్పారు. బెనిఫిట్స్ ఇస్తున్నారన్న మాటే కానీ సుమన్ శెట్టి గారినేమో డైరెక్ట్ కెప్టెన్సీ కంటెండర్ చేస్తాను, కానీ భరణి నీకు ఫుల్గా ఫ్యామిలీ వీకే సాక్రిఫైస్ చేసేస్తే ఇస్తాము అని చెప్ప అలాంటి ఇస్తాను అని చెప్పారు. అలాంటప్పుడు ఇంకా వీళ్ళకి ఆప్షన్ ఎందుకు ఇవ్వటం, మీకు పెద్ద గొప్పగా వచ్చేసింది, నువ్వు ఓటింగ్లో టాప్ ఉన్నావు, నీకేదో బెనిఫిట్ ఇస్తున్నావు అని వాళ్ళు త్యాగం చేస్తేనే కదా వీళ్ళకి వచ్చేది. వాళ్ళు ఎందుకు త్యాగం చేస్తారు? ఈయన టాప్లో ఉన్నాడని ఆయన త్యాగం చేస్తాడా? అసలు అర్థం ఉందా ఈ ఈ గేమ్కి? సరే, అది పక్కన పెట్టేస్తే హండ్రెడ్ పర్సెంట్ హిట్టా, అసలు ఒక్క ఫ్లాప్ కూడా లేదా సుమన్ శెట్టి గారిలో? అది తప్పు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు సీజన్ వన్ నుంచి సీజన్ నైన్ వరకు ఈవెన్ విన్నర్ అవనివ్వండి, రన్నర్ అవనివ్వండి, ఏ కంటెస్టెంట్కైనా ఫ్లాప్ ఇష్యూస్ కొన్ని ఉంటాయి. ఇక తనూజ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఫిక్స్ అయిందంట, కంగ్రాచులేషన్స్ టు తనూజ. అయితే తన సిస్టర్ మ్యారేజ్ ఇంకొక రెండు వారాల్లోనే. అయితే యాక్చువల్లీ బిగ్ బాస్ ఇంకొక ఐదు వారాలు ఉంది. Tenth week, eleventh week, twelfth week, thirteenth week, fourteenth week, fifteenth week, అంటే ten five to six weeks ఉన్నాయి. ఓకే, అయితే ఈ ఫైవ్ వీక్స్కో కాదు కానీ టూ వీక్స్లోనే వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఉంది. అయితే కళ్యాణ్ని ఏం చేయమన్నారంటే అసలు ఇంకా ఇమ్యూనిటీయే లేదు తనకి, ఈ సీజన్లో ఇమ్యూనిటీ లేదన్నట్టే. ఎందుకంటే తను మళ్ళీ కెప్టెన్ అయినా సరే తనకి ఇమ్యూనిటీ రాదు అని చెప్పేశాడు అనమాట బిగ్ బాస్. అంటే చెప్ అది ఎప్పుడు తనూజ వాయిస్ నోట్ వింటే.
అది ఎస్ అంటదా? నో అంటదా? అంటే నో అనే అంది. ఎందుకంటే ఇంత పెద్ద డెసిషన్ టెన్ సెకండ్స్లో ఎలా తీసుకుంటారు? అసలు ఇది చాలా వర్స్ట్ వర్స్ట్గా అనిపించింది నాకైతే వింటుంటే. అలా కాకుండా ఆ తనూజ వెళ్ళి కళ్యాణ్ని ఒప్పించి, ఆ, లేదు కళ్యాణ్ ఇది నా పరిస్థితి, ప్లీజ్ నువ్వు ఏదో ఒకటి చెయ్యి అని అంటే వేరే. అలా కాకుండా టెన్ సెకండ్స్లో చెప్పేయాలంటే వాళ్ళ ఉద్దేశం తను ఎలా చెప్పగలదు? ఇప్పుడు కళ్యాణ్ మనసులో ఏముందో తనూజ ఏం చెప్పగలదు? ఫ్రాంక్లీ చెప్పమంటారా, తనూజకి ఇచ్చిన ఆఫర్ అంటే నీ చెల్లెల వాయిస్ వింటే నువ్వు ఇంకా నెక్స్ట్ టైం కెప్టెన్ అయినా నీకు ఇమ్యూనిటీ ఉండదు అన్నా కూడా మనకి మనం ఒక ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచిస్తాం. ఆ అవునా నిజమా, ఇంకా బిగ్ బాస్ లో ఇదేనా? ఎందుకంటే వాళ్ళ వాళ్ళ లైఫ్ లో ఒక ఫిఫ్టీన్ వీక్స్ వాళ్ళు అక్కడ బిగ్ బాస్ హౌస్ లో ఉంటున్నారంటే దానికి ఎంతో కొంత వాళ్ళకి ఫలితం రావాలి కదా. అలాంటిది తనూజాని కళ్యాణ్ గురించి డెసిషన్ తీసుకోమని చెప్పే ఈ గేమే నాకు అసలు నచ్చలేదు. ఫ్రాంక్లీ చెప్పాలంటే వర్స్ట్ అనే అనిపించింది. అయితే ఈ వర్స్ట్ లో వర్స్ట్ ఏంటంటే పాపం రితునేమో వాళ్ళ డాడీ షర్ట్ కావాలంటే సంజన మొత్తం బట్టలన్నీ ఇచ్చేయాలంట. బట్టలన్నీ ఇచ్చేస్తే బిగ్ బాస్ హౌస్ లో తనేం చేస్తుంది, గోలీకాయలు ఆడుతుందా? ఇక ఇమాన్యుల్ ఏంటంటే ఇమాన్యుల్కి గౌరవ్ ఒక పవర్ ఉంటుంది కదా, బిగ్ బ్లెస్సింగ్ పవర్, ఆ పవర్ని తను యూజ్ చేసేసుకున్నాడు. యూజ్ చేసుకుంటే చూసారా ఎలా అయిందో, గౌరవ్ తిట్టడం స్టార్ట్ చేశాడు. అలా ఎవరు పర్మిషన్ లేకుండా మనకి మనమే డెసిషన్ తీసేసుకుని చేసేసే ఈ టాస్క్ అసలు టాస్కే కాదు ఫ్రెండ్స్. దీనికన్నా నాకేమనిపిస్తుంది తెలుసా, ఆ లీడర్ బోర్డులో లాస్ట్ పొజిషన్లో ఉన్నా బాగుండేది. నాకు సార్ తర్వాత ఒక నాలుగైదు తిట్లు పడతాయి, లేదంటే ఒక పావు గంట క్లాస్ పడుతుంది, ఆ ఇంకొక రెండు మూడు సార్లు నెగిటివిటీగా ఏదో ఒకటి వస్తుంది, అయిపోతుంది. దాని వల్ల ఇంత టార్చర్ అనుభవించడం ఎందుకు? ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళకి సంబంధించిన ఏదో ఒక వస్తువో ఏదో ఒక విషయం కనుక మనకి పదే పదే కనిపిస్తున్నా వినిపిస్తున్నా అది బా మాటలతో గుచ్చుకున్నట్టు అవుతుంది. దాని బదులు లీస్ట్ ఓటింగ్ లో ఉన్నాం అనుకోండి, అసలు ఈ ఆప్షనే ఉండదు, హాయిగా బిందాస్గా ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఏమంటారు?